Hello everyone, welcome back to Thanu Balasri Vlogs. My channel first time visit చేసి ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు తొలి ఏకాదశి రోజు తీసిన వీడియో అనమాట. Sunday is festival day. So నేనైతే ఇంకా బ్రష్ చేసేసుకొని వచ్చేసాను, ఫేస్ వాష్ చేసేసుకొని ఇంకా స్టార్ట్ చేస్తున్నాను అనమాట. నిన్న వీడియోలో అయితే మీకు పోస్ట్ చేసి చూపించాను కదా. సో ముందు రోజు నేను చేసిన పనులు అవన్నీ ఇంకా అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. మళ్ళీ మార్నింగ్ తుడిసేస్తున్నాను అనమాట. ఇంకా పాచి పనులు అవన్నీ క్లీన్ చేసుకుంటాం కదా ఎర్లీ మార్నింగ్, ఇవన్నీ క్లీన్ చేసేస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత ఇంకా బయట తులసమ్మ దగ్గర కూడా మొత్తం అంతా తుడిసేస్తున్నాను అనమాట. సో ఇంకా ఈ విధంగా అయితే ఉంటుంది. సో నేను ఈరోజు ఏం చేశాను, ఏమేం పనులు చేశాను, ఫెస్టివల్ని ఎలా చేశాను ఏంటి అన్నది ప్రతి ఒక్కటి కూడా మీతో షేర్ చేసుకుందాం అని అయితే అనుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, చూసేయండి మరి. సో ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. నిన్న తుడిసే కడిగానా మొత్తం, మళ్ళీ ఇలా డస్ట్ అయితే వచ్చేస్తుంది మొక్కల దగ్గర నుంచి. ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని ఈ విధంగా అయితే మీకు లాస్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేసి చూపించాను. సో నాది daily process, daily routine vlog అని. సో ఇంక ఇదే ఇలాగే ఉంటుంది. లోపల అయితే తుడిసేసుకుని బయట కూడా కడిగేసి అయితే వచ్చేసాను. ఇంకా ఇప్పుడైతే నాకు వచ్చి రానట్టు ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. సో చూసేసేయండి నా ముగ్గులు ఎలా ఉన్నాయి ఏంటి అన్నది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. నాకు ముగ్గులు అంతగా రావు ఫ్రెండ్స్, నేను అసలు ఎప్పుడూ పెట్టలేదు. మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చెల్లి మమ్మీ వాళ్ళు పెట్టేవాళ్ళు. ఎప్పుడైనా పెడతా అనుకుంటే చెల్లి హెల్ప్ చేసేది తప్ప నాకు రాదనమాట ముగ్గులు పెట్టడం. సో ఇక్కడ ఏంటి అంటే వేపాకు తీసి కడుగుతున్నా అనమాట. ఎందుకు అంటే మా పాపకి కొంచెం జుట్టు పేలు అంటాను కదా, అవి అయితే ఉన్నాయనేసి బాగా పిల్ల పేచి పెడుతుంటే ఇంకా వేపాకుని కొంచెం ఇలా మిక్సీ పెట్టి చేద్దామని అయితే ట్రై చేస్తున్నాను. సో ఎలా ఉంటుందో ఏంటో అన్నది చూడండి మీరు కూడా ఏం ఎలా చేస్తున్నాను అంటే, మిక్సీ అయితే పెట్టేసి పెరుగు అయితే రాసేసి ఇక మా పాపకైతే పెడుతున్నా అనమాట. సో ఇంకా ఈ విధంగా ఉంది. నేను కూడా చిరాకు చిరాకుగా పెడుతున్నాను. మా పాప దానికి బాగా చిరాకు పడుతుంది, నేనేమో కదులుతుందని కొంచెం చిరాకు పడిపోతున్నా అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి ప్రసాదం కనేసి ఆవు పాలు పరమాన్నం అయితే చేస్తున్నాను. ఇంకా దేవుడికి నైవేద్యం పెట్టడానికి అయితే నైవేద్యం చేసేస్తున్నా. ఫ్రెష్ అయితే వచ్చేసాను.
అయిపోయింది, దేవుడికి నైవేద్యం పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ వచ్చి ఇంకా దేవుడి గది క్లీన్ చేసేసి మొత్తం అంతా నైవేద్యం పెట్టేసుకుని అయితే వచ్చేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇక్కడ కృష్ణుడి గుడికి వెళ్ళి వచ్చేసి అప్పుడు ఇంటికి వచ్చేసి పిల్లలకి దోశ అయితే వేసేసిన తర్వాత ఇంకా మా వరకు అయితే ఇడ్లీ పెడదామని అయితే ఇడ్లీ చేశాను. ఇంకా దోశ అవుతుంది. ఇక్కడైతే పల్లీ చట్నీ చేస్తూ ఉన్నాను. సో ఇంకా పల్లీ చట్నీ కూడా కంప్లీట్గా అయితే అయిపోయింది. ఇంకా పిల్లలు ఇడ్లీ తినరు ఇష్టంగా, నేను కూడా తినను. మా వారికి పెడదామని నేను రెండు, మా వారు రెండు తిందామని అయితే ఇడ్లీ పెట్టేసి పిల్లల వరకు అయితే దోశ అయితే వేసేసాను. తినేసిన తర్వాత అప్పుడు ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ అనమాట. సో మేము ఉండే దగ్గరికి మాకు చాలా దగ్గరగా ఉంటుంది స్వామివారి టెంపుల్. ఒక్కసారి మీరు కూడా చూసేసేయండి. ఇంకా బయట నుంచి వ్యూ అయితే చూపిస్తున్నాను, ఈ విధంగా ఉంటుంది. ఇంకా లోపలికి వెళ్ళడానికి అయితే నేను కొబ్బరికాయ అటుపళ్ళు తీసేసుకొని లోపలికైతే ఎంట్రీ అవుతున్నా అనమాట. సో బయటనైతే ఇంక ఇలా ఉంటుందన్నమాట. సో నాతో పాటు మీకు కూడా చూపిస్తాను మా ఊరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ని. నాతో పాటు మీరు కూడా చూసేసేయండి. వ్యూ ఎలా ఉంటుంది ఏంటి అన్నది నాకు మీరు చూసిన తర్వాత కంపల్సరీగా నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను వీడియో తీయమని మా వాడికి ఇస్తే మా వాడు షేక్ చేస్తూ అటు ఇటు ఇటు అటు తిప్పుతూ చూడండి ఎలా తీసాడో. ఇంకా ఈ విధంగా అయితే లోపలికైతే కాళ్ళు కడిగేసుకుని వచ్చేసాము. ఇక్కడ స్వామివారి గరుడ స్తంభం పాదాలు అయితే పెట్టారనమాట. ఇదే ప్లేస్లో ఇంతకుముందు తులసమ్మ ఉండేది. అదే ప్లేస్లో ఇప్పుడు స్వామివారి పాదాలు అయితే రీసెంట్గా మొన్ననే పెట్టారు. చూ చూసేసేయండి మీరు కూడా. ఈ విధంగా వినాయకుడి గుడి దగ్గరికి వచ్చి దర్శనం చేసేసుకొని ఇక్కడ గరుడ స్తంభం దగ్గర అయితే అగరబత్తులు వెలిగించేసుకొని ఇక్కడ హనుమాన్ టెంపుల్ దగ్గరికి వచ్చేసి స్వామివారి దర్శనం చేసుకొని ఇక్కడ లక్ష్మీ అమ్మవారిని దర్శనం చేసుకుని ఇంక ఇటువైపుకి వచ్చేసి గోదాదేవి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి అయితే ఇటువైపు వస్తున్నాం అనమాట. సో నాతో నేను ఇంకా లక్ష్మీ అమ్మవారిని, గోదాదేవిని అలాగే స్వామివారిని అయితే నేను వీడియోలో చూపించదలుచుకోలేదు, ఎందుకంటే తీయకూడదు అనేసి అన్నారు. ఇంకా స్వామివారి ఫొటోస్, అమ్మవారి ఫొటోస్ అయితే నేను తీయలేదన్నమాట. సో మామూలుగా గుడి అంతా ఎలా ఉందో చూపిస్తాను, వ్యూ చూసేసేయండి. గోదాదేవి అమ్మవారిని కూడా దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి ఇక్కడ గోమాత ఎదురయ్యింది అనమాట. సో అందరూ ఇక్కడ మంచిగా పిక్స్ అవి తీసుకుంటూ ఉన్నారు. ఇంకా మేము లోపలికి వెళ్దామని స్వామివారికి కొబ్బరికాయ కొట్టేసుకొని లోపలికైతే వెళ్తూ ఉన్నాం అనమాట దర్శనానికి. ఇక్కడ ఇది స్వామివారి పాదాల దగ్గర దండం పెట్టేసుకుని లోపలికి గరుత్మంతుడి దగ్గరికి లోపలికి వెళ్ళి ఇంకా ఇక్కడ స్వామివారి దర్శనానికి అయితే లైన్లో ఉన్నామన్నమాట. ఇక్కడైతే అమ్మవారికి పెడతారు కదా చీరలు అవన్నీ, ఇక్కడ వేలం పాట అయితే పెడుతున్నారనమాట. సో అక్కడ చీరలు అయితే పెట్టేశారు. ఇక్కడ మేమైతే ఇంకా టోకెన్ తీసుకొని లోపల ఎంట్రీ అవ్వడానికి లోపల లైన్లో అయితే నుంచున్నాం అనమాట. ఇంకా స్వామివారిని దర్శనం చేసేసుకొని బయటికి వచ్చేసి హుండీ దగ్గర దండం పెట్టేసుకొని ఇక్కడ ఆవు పిల్లలు గోమాత దగ్గర ఉంటాను చూస్తాను అంటే అక్కడ అలా చిన్న వీడియో తీసేసి ఇంకా స్వామివారి ప్రసాదం తీసుకోవడానికి అయితే ఇక్కడ ప్రసాదం కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఒక్కసారి వ్యూ చూపిస్తున్నాను చూడండి. ఇది మెయిన్ అనమాట స్వామివారిది. ఇక్కడ ఉన్నది గోదాదేవి అమ్మవారు, అటు సైడ్ వచ్చేసి లక్ష్మీ అమ్మవారు. ఇది వచ్చేసి మనం ముక్కోటి ఏకాదశి నాడు అలా ఉత్తర ద్వార దర్శనం అంటారు కదా, అటువైపు నుంచి అనమాట ఈ ప్లేస్ వచ్చేసి ఇక్కడ నుంచి ఇలా ఉంటుంది. ఇక్కడ కోనేరు అయితే చూపిస్తాను. ఇక్కడ స్వామివారి కోనేరు పక్కనే ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. స్వామివారికి మనం తిరుమల ఎలా అయితే ఉంటుందో సేమ్ ప్లేస్లో స్వామివారికి ఇక్కడ కోనేరు అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి వ్యూ చూసేసేయండి ఎలా ఉందో. ఇక్కడ లక్ష్మీ అమ్మవారు అనమాట. ఇక్కడ తెప్పోత్సవం చేస్తారనేసి ఇక్కడ హంసవాహనం ఉంది కదా, స్వామివారిని ఊరేగిస్తారు. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, అది థర్స్డే ఉంటుంది. నేను అది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీ ముందుకైతే తీసుకొస్తాను. స్వామివారి ఊరేగింపు, తెప్పోత్సవం ఇవన్నీ ఉంటుంది, గంగాహారతి అవన్నీ ఉంటుంది. నేను జస్ట్ మీకు చూపిద్దామని జస్ట్ కోనేరు దగ్గరికి అయితే వచ్చాను. ఇంకా బయటికి వచ్చేటప్పుడు ఇక్కడ గోవిందనామాలు, భగవద్గీత, ఇంకా కృష్ణ భగవద్గీతలు, రామాయణం, సాయి కోటి, రామకోటి అవన్నీ ఉన్నాయి. ఆఫ్టర్నూన్ ఇంటికి వెళ్ళేసి మళ్ళీ ఈవినింగ్ ఏంటంటే నేను టెంపుల్కి వచ్చాను. స్వామివారిది తెప్పోత్సవం ఉంది, గంగాహారతి ఉంది అన్నారనేసి నేను వచ్చేసి లోపలికి వచ్చి అయ్యగారిని అడిగితే అది ఇప్పుడు కాదు తల్లి, టూ డేస్ పోయిన తర్వాత అన్నారు. ఓహో అయితే మళ్ళీ మంచిది, మళ్ళీ స్వామివారిని నన్ను తీసుకొచ్చారు టెంపుల్కి అని ఎంజాయ్గా స్వామివారిని దర్శనం చేసుకుని ఈవినింగ్ కూడా స్వామివారిని దర్శనం చేసేసుకుని ఇక్కడ ప్రసాదం కౌంటర్ దగ్గర అయితే ప్రసాదం పులిహోర లడ్డు తీసుకుని ఇంటికైతే వచ్చేసాను. ఇంకా ఈరోజు ఫెస్టివల్ అయితే ఇలా చేసుకున్నాం అనమాట. మీకు నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో స్వామివారిని ఊరేగింపు, గంగాహారతి, తెప్పోత్సవం అన్నది మీకు వీడియో పోస్ట్ చేస్తాను, తప్పకుండా వెయిట్ చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. బాయ్ ఫ్రెండ్స్. మరి వీడియో చూసిన వాళ్ళైతే ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Thanks for watching. Please like and comment, subscribe, share. Bye, see you.